కొత్త వెరైటీ వచ్చింది.
బాగుంటుంది అండ్ శారీకైనా బాగుంటుంది.
వెరైటీ 300 పడుతుంది, 300 రూపీస్.
వర్క్
చాలా చాలా
టజిల్స్ కూడా వచ్చాయి చూడండి, మల్టీ కలర్ టజిల్స్ చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ పైన కూడా ఒక చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇవి ఫాయిల్ ప్రింట్ బార్డర్స్ అనేవి వచ్చాయి.
సూపర్ కంట్రాస్ట్ జాకెట్ వస్తుంది. ఎక్కువ రేట్ ఐటమ్, మంచి ఐటమ్, ఛాన్స్లో వస్తుంది అండి. ఇట్లా జాకెట్ వస్తుంది.
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బాక్స్ లో జార్జెట్ బిలోస్ వచ్చింది చూడండి.
కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. ఇవి
50 రూపాయలది ఐటమ్ 750 రూపాయలకి పడుతుంది అండి. 7 షోరూమ్ ఐటమ్ ఉంది, ఎక్కడ లేదు ఇది. షాప్ లో చందన ఆర్ఎస్ రెడ్డి రామ్ నగర్ శ్రీనివాస్ వీడియో చూసుకునే తొందరగా ఆర్డర్ చేయండి.
2500.
500. Hi everyone, welcome to our channel. చాలా రోజుల తర్వాత మీకోసం మళ్ళీ మనం వచ్చేసాము మహమ్మద్ azar ali textiles. ఎన్ని కామెంట్స్ వస్తున్నాయంటే వీళ్ళ దగ్గర నుంచి వీడియో కావాలి అని. సో మీకోసం వచ్చేసామండి. ఇక ఫ్యాన్సీ శారీ కలెక్షన్ చూసేయండి. హైదరాబాద్లోని Madina మార్కెట్లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్లో ఉంటుంది ఈ shop.
Hello hello friends, welcome to back to Azhar Ali textile. ఇప్పుడు సరిత లాజిక్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. ఇప్పుడు చాలా తర్వాత వీడియో పెట్టుకుంటా, ఆఫర్లో పెట్టుకుంటారు అన్ని ఐటమ్స్. ఇప్పుడు క్లీనర్ సేల్ వస్తుంది చూడండి, మంచి
కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి. మీకు fancy sarees అయితే 500 అబోవ్ ఉన్నవి సింగిల్ శారీ ఇస్తారు.
చాలా బాగుంది
అండ్ 500 బిలో ఉన్నవి అయితే వన్ సెట్ కొరియర్ అనేది కూడా ఉంటుంది. ఇంకా షాప్ కోసం మీకు నచ్చినట్లు తీసుకోవచ్చు.
చూడండి. 150 రూపీస్కి ఐటమ్ చాలా బాగుంది.
ఓ
కనీసం 10 sarees తీసుకోవాలి. 10 sarees తీసుకుంటే
10 sarees సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు, చాలా బాగుంది.
సెలెక్ట్ చేసుకున్నావు సెట్ వైజ్ అండి. మీకు నచ్చిన sarees ఈ 150 రూపీస్ లో ఉన్నవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
నో షర్ట్ ప్రైస్
విత్ బ్లౌజా?
విత్ బులెస్ అన్ని ఏం డ్యామేజ్ రాదు, ఏం రాదు. వెరైటీగా ఉన్నాయి, ఆఫర్లో ఉన్న ఐటమ్ చాలా ఐటమ్ తక్కువ నుంచి తక్కువ పని.
కేవలం 150 రూపీస్.
చాలా 150 రూపీస్కి 10 చీరలు తీసుకోవాలి, చాలా బాగుంది.
వావ్, 150 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి? 150 రూపీస్కి శారీ. కొన్నిటికి మనకి విత్ బ్లౌజ్ వస్తుంది, కొన్ని మాత్రమే వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. అంటే అన్నీ వస్తాయి.
విత్ బ్లౌజ్ ఉన్నాయి, అన్నికి విత్ బ్లౌజ్ ఉన్నాయి, అన్ని విత్ బ్లౌజ్, అన్ని విత్ బ్లౌజ్.
ఓకే, ఫ్యాన్సీ sarees అండి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది ఐటమ్ మేడం. ఆఫర్లో మేడం, ఆఫర్లో చాలా టైంలో పెట్టింది అందరికీ. మేడంకి సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి.
చాలా రోజులు అయిందండి, ఎన్ని కామెంట్స్ వస్తున్నాయో వీడియో వీడియో అని.
చూడు బాస్ వెరైటీ ఐటమ్స్
సో మీకోసం వీళ్ళనైతే రిక్వెస్ట్ చేసి వేస్తున్నా.
చూడు ఐటమ్ చాలా బాగుంది ఐటమ్స్ మేడం. 150 రూపీస్కి మేడం ఆఫర్లో చాలా బాగుంది వెరైటీ ఐటమ్ మేడం.
కేవలం 150 విత్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఒక్కో బండిల్లో ఒక్కోలాంటి డిజైన్స్ వస్తాయి.
కనీసం 10 చీరలు తీసుకోవాలి.
అన్ని కూడా ఫ్యాన్సీ శారీసే ఉంటాయి ఇందులో.
లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, ఎక్కువ రేట్ ఐటమ్ ఉన్నాయి మేడం. ఆఫర్లో పెట్టిన మేడం చాలా బాగుంది item, variety item madam.
కాటన్ మిక్స్ స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, office wear కి టీచర్స్ అట్లా కట్టుకోవడానికి అలాంటి ఫ్యాబ్రిక్సే ఉంటాయి అన్ని కూడా.
150 rupees boss,
150.
చాలా బాగుంది ఐటమ్.
ఒక్కొక్క బండిల్లో ఒక్కోలాంటి sarees వస్తాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు అండి.
10 sarees తీసుకోవాలి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా చూసుకో.
Okay, next variety daily wear sarees లో మిక్స్డ్ లాట్ sarees అండి. ఇందులో అన్ని కూడా మిక్స్డ్ sarees వస్తాయి.
బ్రాసో వగరా ఉన్నాయి,
బ్రాసో డైలీ వేర్ లో మిక్స్డ్ sarees అన్నట్టు. ఇప్పుడు నేను మీకు ఒకటి బ్రాసో sarees చూపిస్తున్నాను.
60 గ్రామ్ వెరైటీ ఐటమ్స్
60 గ్రామ్ బ్రాసో. ఇది మంచి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
పెట్టుబడుల కోసం, డైలీ యూస్ కోసం ఇవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఏంటంటే వన్ సెట్ లో ఎన్ని పీసెస్ వస్తాయి ఇవి?
ఈ 10 sarees తీసుకోవాలి, 10 sarees తీసుకుంటే కొరియర్
ఒక సెట్ లో 10 sarees వస్తాయి. మీరు ఈ 10 sarees ఆర్డర్ పెట్టుకున్న కొరియర్ అయితే ఉంటుందండి. అయితే ఈ 10 sarees కూడా మీకు మిక్స్డ్ వస్తాయి, అన్ని రకాలు కలిపి వస్తాయి చూడండి.
వెరైటీ వస్తుంది.
ఇలా డైలీ వేర్ లో Chiffon georgette crepe, pencil crepe ఇట్లాంటివి అన్నీ కూడా కలిపి వస్తాయి. ఇవి విత్ బ్లౌజ్ వస్తాయా?
With blouse madam.
Okay, with blouse ఉంటుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్ కేవలం 240 రూపీస్.
240 రూపాయలు, 240 రూపీస్. 240 రూపీస్కి కనీసం 10 చీరలు తీసుకుంటే కొరియర్. బ్రాసు రాసు అన్ని కలిపి ఉన్నాయి. 60 గ్రామ్ వెరైటీ ఏ కావాలంటే వీడియో కాల్ మీరు చూసుకొని చూసుకో.
అన్నీ కలిపి వస్తాయండి. ఇలా బండిల్ అనేది తీసుకోవాలి. మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోవచ్చు.
60 gram quality 240 rupees.
240 rupees. Okay,
Ready చూడండి, చాలా బాగుంది, నైస్ సెటప్ ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది ఐటమ్, చాలా
కొత్తగా వచ్చిందండి. చూడడానికి జిమ్మిచ్చు లాగే ఉంటుంది. ఇంకా జిమ్మిచ్చు అన్న మనము 2-3 వాషెస్ తర్వాతకి ముడతలాగా వస్తుంది. బట్ ఇది మనకు అలా కూడా రాదండి.
చాలా బాగుంది item, variety item,
షైనింగ్ నెట్ అని కూడా అంటూ ఉంటారు.
variety item madam,
and చాలా బాగుంటుంది. జిమ్మిచ్చు కన్నా కూడా సాఫ్ట్ గా వస్తుంది. అండ్ మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. as is గా చూస్తే మాత్రం జిమ్మిచ్చు అనే అనుకుంటారు.
variety item bus
దీంట్లో ఏంటంటే జరీ లైన్స్ వచ్చినవి కూడా ఉన్నాయి చూడండి. ఇట్లా జరీ లైన్స్ కూడా వచ్చాయి.
చాలా బాగుంది items, variety items, new collection,
plain వస్తుంది, ఇలా జరీ లైన్స్ వచ్చినవి కూడా ఉంటాయి. అండ్ మంచి సాఫ్ట్ గా ఉంటుందండి. జిమ్మిచ్చు తర్వాత వచ్చింది ఇది, బట్ ఇంకా క్వాలిటీ బాగుంటుంది జిమ్మిచ్చు కన్నా కూడా.
variety quality
మీరు ఎన్ని వాషెస్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ ఇదే విధంగా ఉంటుంది. ఎన్ని metres వస్తుంది ఇది?
చాలా బాగుంది item madam. 5.5 metre, 5.5 metre వస్తుంది,
5.5, 5.5 వస్తుంది. మీరు ఒక వర్క్ బ్లౌజ్ అటాచ్ చేసుకున్నారనుకోండి, మంచి గ్రాండ్ గా అయితే ఉంటుంది.
చాలా బాగుంది.
దీంట్లో విత్ బార్డర్ ఈ విధంగా బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయి చూడండి. జరీ లైన్స్ కాకుండా ఇలా బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయి. లైట్ షేడ్స్ అన్ని. ఈ బండిల్ అయ్యి ఒకసారి నీచే బండిల్
ఇది చూడండి, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి. ఇలాంటి డార్క్ షేడ్ కలర్స్ కూడా ఉన్నాయి. కాస్ట్
ఓన్లీ 250 రూపీస్ madam, 250.
250, కేవలం 250 రూపీస్ అండి.
5 sarees తీసుకుంటే కొరియర్, 5 sarees అంటే కొరియర్.
5 sarees కొరియర్ చేస్తాం. ఓకే,
ఇప్పుడు చటం భర్బరీ క్లాత్, ఇది చాలా బాగుంది. బర్బరీ sarees ఇది మంచి ఐటమ్, వెరైటీ ఐటమ్, మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్, చాలా బాగుంది. కొత్త వెరైటీ వచ్చింది. బాయ్, ఇది చాలా బాగుంది, వెరైటీగా ఉన్నాయి. ఇది 450 ఐటమ్, ఓన్లీ 320 రూపీస్ పడుతుంది అండి. కనీసం 5 sarees తీసుకోవాలి. 5 sarees తీసుకుంటే కొరియర్ 320 రూపీస్.
320 పడుతుంది. మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. 5 sarees, మినిమం 5 sarees అనేవి తీసుకోవాలి.
కనీసం 5 sarees తీసుకోవాలమ్మా. 5 sarees ఓకే, 5 sarees ఉంటే కొరియర్.
ఇందులో 5 sarees కాకుండా దీంట్లో 1 2, వేరే దాంట్లో 1 2 అట్లా తీసుకోవచ్చు.
అలాగా తీసుకో, పర్వాలేదు, చాలా బాగుంది madam variety.
no set Wise rule అండి. మీరు ఏ శారీ ఎట్లనైనా తీసుకోవచ్చు. బట్ 3000 బిల్ చేయండి, ఎందులో నుంచి ఎన్ని sarees అయినా తీసుకోవచ్చు.
ఓకే,
లేదు ఇందులోనే కావాలి అనుకుంటే మినిమం ఒక 3 to 5 sarees అనేవి తీసుకోవాల్సిందే.
5 sarees. ఈ నెక్స్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంది, వెరైటీగా ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి, కలెక్షన్
జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన జరీ అనేది ఇలా ఆల్ ఓవర్ వచ్చింది. ఇది డ్రెస్ కైనా బాగుంటుంది అండ్ శారీకైనా బాగుంటుంది.
చాలా బాగుంది,
వర్క్ బ్లౌజ్ అయితే సూపర్.
వెరైటీ ఉన్నాయి మేడం. ఇది వేవింగ్ ఉన్నాయి మేడం, జరీ ఉన్నాయి, ఇది మొత్తం
ఇదంతా వీవింగ్. ఒకసారి రివర్స్ లో చూపి ఇంకా చూడండి, రివర్స్ లో కూడా మీకు చూపిస్తున్నా.
రివర్స్ గా మేడం. ఇది చూడు మేడం, మొత్తం ఇది జరీ ఉన్నాయి మేడం, ఇది మొత్తం జరీ ఉన్నాయి, చాలా బాగుంది మేడం.
వీవింగ్ లో వచ్చిందండి అంతా కూడా. ఓకే, చాలా బాగుందండి.
న్యూ కలెక్షన్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి. ఇది తీసుకునే సపరేట్ జాకెట్ పెట్టు, లాంగ్ ఫ్రాక్కి ఎలా పెట్టు, చాలా మంది తీసుకోపోతుంది. వెరైటీ ఉన్నాయి, కొత్త కలెక్షన్ ఉన్నాయి.
దీంట్లో మనకి లైట్ ఎల్లోలో ఎక్కువ కలర్స్ వచ్చినాయి చూడండి, ఎక్కువ పీసెస్ ఉన్నాయి. ఇది ఎక్కువ సేల్ అవుతుంది. లాస్ట్ టైం చాలా మంది అడిగారని ఈసారి ఎక్కువ తీసుకురావడం జరిగింది.
ఇది
అండ్ దీంట్లో మనకి ఇలా వస్తుంది, అన్ని క్రాస్ లైన్స్ వస్తుందండి.
చాలా బాగుంది మేడం, వెరైటీ ఉన్నాయి. ఇట్లా లోపల వస్తుంది, వెరైటీ ఎక్కువ ఉన్నాయి, కొత్త కలెక్షన్ ఉంది,
చాలా బాగుంది డిజైన్ కూడా. వర్క్ బ్లౌజ్ అటాచ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి, డ్రెస్ కైనా శారీకైనా.
చాలా హైలైట్ ఉంది ఐటమ్, కొత్త కలెక్షన్, హైలైట్ ఐటమ్, వెరైటీ కూడా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి, చాలా బాగుంది. ఎలాగా చేస్తే కూడా ఏం కాదు అండి, మంచి ఐటమ్ వెరైటీగా ఉన్నాయి, చాలా హ్యాపీ హ్యాపీ ఐటమ్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ 300 రూపీస్, 300 రూపీస్. చాలా బాగుంది, చాలా బాగుంది మేడం.
కేవలం 300 రూపీస్.
కనీసం 5.5 మేడం, 5.5.
ఎన్ని మీటర్స్ వస్తుంది? 5.5.
కనీసం 5 sarees తీసుకోవాలి బాస్.
ఓకే, మినిమం 5 sarees తీసుకుంటే కొరియర్ ఉంటుంది.
కోరియర్
మీరు షాప్కి వస్తే 1, 2 కూడా తీసుకోవచ్చండి. లేదా వేర్వేరు డిజైన్స్ వేర్వేరు శారీ కలిపి ఇప్పుడు ఇందులో నుంచి ఒకటి వేరే సెట్లో నుంచి ఒకటి అట్లా 3000 బిల్ చేసినా కూడా పంపిస్తారండి.
ఏ నేను బతా ఇప్పుడు
నెక్స్ట్ వెరైటీ డిజిటల్ ప్రింట్లో కాటన్ మిక్సీ sarees అండి. మనకి బార్డర్ వచ్చేసి జరీ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. అన్ని కూడా మంచి డిజిటల్ ప్రింట్లో అయితే వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకు టజిల్స్ కూడా వచ్చాయి చూడండి, మల్టీ కలర్ టజిల్స్.
చాలా చాలా బాగుంది, variety ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి మేడం, హ్యాపీ హ్యాపీ లైట్ weight.
Okay,
ఇప్పుడు సమ్మర్ కదా, చాలా బాగుంది, లైట్ వెయిట్ మంచి item, super item.
two sides కూడా మనకి ఒక చిన్న Contrast colour border అనేది వచ్చింది.
Digital print లో ఇది ఫ్యాన్సీ షోరూమ్ ఐటమ్ ఉన్నాయి మేడం, చాలా బాగుంది, వెరైటీ నైస్ ఐటమ్ ఉన్నాయి, చాలా మంది తీసుకున్నా మళ్ళీ మళ్ళీ అడిగింది.
ఓకే,
సూపర్ కలెక్షన్, లైట్ వెయిట్ లో సూపర్ చూడు కలంకారీ చాలా బాగుంది, వెరైటీ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ మంచిగా ఉన్నాయి
బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో వచ్చిందంటే చాలా బాగుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఇందులో నుంచి కూడా నో సెట్ వైజ్ రూల్ అంటే మీరు సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. మినిమం ఒక 5 sarees ఇందులో నుంచి తీసుకున్నట్లయితే మీకు కొరియర్ అనేది ఉంటుంది.
చూడు, చాలా బాగుంది వెరైటీ, మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి, happy happy item variety new collection లో డిజిటల్ ప్రింట్ లో మంచి ఐటమ్ కలెక్షన్ కూడా బాగుంది, సూపర్ కలెక్షన్.
ఓకే, కాస్ట్
320 రూపీస్, 320, 320 రూపీస్.
కేవలం 320 రూపీస్.
ఇది 550 600 ఐటమ్ మేడం, ఆఫర్లో పెట్టిన మేడం, చాలా బాగుంది, వెరైటీ ఐటమ్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ లో లైట్ వెయిట్ ఉన్నాయి, కింద పైన గోల్డ్ బార్డర్ వస్తుంది మేడం, గోల్డ్ బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ షోరూమ్ ఐటమ్ అండి, నైస్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది చూడు.
ఈ బాక్స్లో పెడితే ఈజీగా 500 ప్లస్ సేల్ చేస్తారండి. ఓకే,
కలర్ కాంబినేషన్ జాకెట్ చూడు, జాకెట్ కూడా డిజిటల్ ప్రింట్, మంచి super collection
next variety డోలా సిల్క్ లో మనకి మిక్స్డ్ sarees అనేవి వస్తాయి. దీంట్లో మనకి క్రష్ sarees కూడా వచ్చాయి. ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, జరీ బార్డర్ ఉంటుంది. ఇది గ్యాప్ బార్డర్ లో వచ్చింది చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది. బార్నీ టైప్ డిజైన్ వచ్చి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ లో వచ్చింది.
చూడు మేడం, చాలా బాగుంది వెరైటీ.
ఇది పళ్ళు
పళ్ళు కొంగు అట్లా వస్తుంది,
అండ్ గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా మనకి పోచంపల్లి స్టైల్లో డిజైన్ ప్రింట్ లో అయితే వచ్చిందండి. జరీ బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ పైన కూడా ఒక చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇవి మిక్స్డ్ లాట్ sarees కనుక అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మనకి డోలా సిల్క్ లో వస్తుంది.
జాకెట్ కూడా వెరైటీగా ఉంది,
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది.
బాగుంది. ఎట్లాగా
నెక్స్ట్ క్రష్ శారీ చూపిస్తున్నాను చూడండి.
సైజ్లో మిక్సింగ్లో వస్తుంది, అది కూడా
ఇది క్రష్, ఓకే, ఇవన్నీ కూడా మనకి ఒకే ప్రైస్ రేంజ్ లో వస్తుంది. మిక్స్డ్ లాట్ sarees
350
350, కేవలం 350 రూపీస్ అండి.
only 350 rupees.
మీరు ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
కనీసం 5 sarees తీసుకోవచ్చు,
5 sarees సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కనీసం డిజైన్స్ చాలా ఉంది, వెరైటీ ఉన్నాయి,
ఇక డిజైన్స్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా డిజైన్ బాగా అయితే ట్రెండ్ అయింది కదా. ఇంకా దాంట్లోనే ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి.
వెరైటీ ఉంది, చాలా బాగుంది,
వర్లీ ఆర్ట్ లో కూడా కొత్త మోడల్ వచ్చింది.
వెరైటీ ఉంది మంచిగా వచ్చి.
టూ సైడ్స్ కూడా మనకి సేమ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. జరీ బార్డర్ వద్దు ఫాయిల్ ప్రింట్ లో కావాలి అన్నా కూడా ఫాయిల్ ప్రింట్ లో కూడా మనకి బిగ్ బార్డర్ స్టైల్ కలెక్షన్ అనేది కూడా ఉంది.
సరే, బార్డర్స్లో వెరైటీస్ వస్తుంది, చాలా బాగుంది. ఫైల్ ప్రింట్స్లో కూడా వెరైటీ వెరైటీ వస్తుంది, చాలా బాగుంది ఐటమ్.
ప్రతి బండిల్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
వెరైటీ న్యూ న్యూ కలెక్షన్, మొత్తం న్యూ కలెక్షన్. చూడు, ఇది చూడు ఎంత బాగుంది చూడు. రాజారాణి, ఇది రాజారాణి, రాజారాణి మేడం, రాజారాణి
కలంకారీ స్టైల్లో మనకి ప్రింటెడ్ అనేది వచ్చింది. అండ్ మధ్యలో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ బార్డర్స్ అనేవి వచ్చాయి.
సూపర్ కలెక్షన్, new collection.
కేవలం 350 rupees మాత్రమే. ఎనీ శారీ మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మినిమం 5 అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఈ బండిల్ నుంచి.
5 తీసుకోవాలి. ఇప్పుడు ఆఫర్లు చాలా టైం తర్వాత పెట్టుకున్నా, అందుకోసం మేడంకి లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, తర్వాత చీరలు తీసుకోండి. ఫస్ట్ చీరలు తీయవద్దు, మళ్ళీ లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, మళ్ళీ చీరలు తీసుకోండి.
మీరు ఒక మంచి కామెంట్ పెట్టినట్లయితే నెక్స్ట్ వీడియో చేస్తాడంట, లేదంటే చేయడంట.
నెక్స్ట్ వీడియో లైక్ చేయాలి, అమ్మాయికి సబ్స్క్రైబ్ చేయాలి. చాలా మంది అమ్మాయికి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ప్రేమ చేయాలి, అందరికీ నమస్కారం చేయాలి అండి. చూడండి బాగుంది. ఇప్పుడు రిమ్జిమ్ క్వాలిటీ చాలా బాగుంది, ఇప్పుడు నడుస్తుంది, ట్రెండింగ్ ఐటమ్ ఉంది.
మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి, జారా జార్జెట్ లాగా.
జార్జెట్లో సూపర్ కలెక్షన్ మేడం.
అండ్ దీనిపైన ప్రింట్ తో పాటు మనకి ఇలా సిరోస్కి స్టోన్ వస్తుంది. అండ్ నైట్ పార్టీస్ కి కట్టుకోవడానికి కూడా చాలా స్టైలిష్ గా అయితే ఉంటుందండి. అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది. ఈ సమ్మర్ టైంలో సూపర్ గా ఉంటాయి ఈ sarees.
ఇందులో కలర్స్ కూడా బాగుంది, variety colours, super colour, super matching, super collection, full washable guarantee item.
and washable కూడా, మీరు వాష్ చేసినా కూడా ఏమీ పోదు. ఇందులో చాలా రకాల డిజైన్స్ వస్తాయండి. ఇప్పుడు టైం తక్కువ ఉంది, మీకు ఎక్కువ వెరైటీస్ చూపించాలి కనుక జస్ట్ ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నాను. వీడియో కాల్లో మీరు ఇంకా డిజైన్స్ చూసుకోవచ్చు. ఇందులో కూడా నో సెట్ వైజ్ రూల్ అండి. మీరు ఏ డిజైన్ నుంచి ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. మినిమం 5 తీసుకుంటే, మినిమం 5 పీసెస్ తీసుకుంటే కొరియర్ ఉంటుంది.
460,
కాస్ట్ వచ్చేసి 460 మాత్రమే, కేవలం 460 మాత్రమే.
460 rupees.
Screen shot పెట్టండి. ఇందులో డిజైన్స్ అనేవి మీకు మళ్ళీ చూపిస్తారు చూడండి ఇట్లా.
Designs కూడా చాలా బాగుంది. తొందరగా చూసుకుంటే తొందరగా ఆర్డర్ చేస్తుంటండి. వెరైటీ మస్తు ఉన్నాయి, కొత్త చాలా ఉన్నాయి, డిజైన్స్ కలర్ చాలా ఉంది. వీడియోలో ఎక్కువ అయితే అందుకోసం చూపిస్తలేము.
ఓకే,
నడుస్తుంది, వెరైటీ ఉన్నాయి, చీర బాగుంది, ఇలాగా వస్తుంది.
ఫ్యాబ్రిక్ ఏంటిది?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం, ఫ్యాన్సీ జార్జెట్లో, లహరీ జార్జెట్లో వస్తుంది వెరైటీ.
వావ్, చాలా బాగుందండి శారీ చూడండి ఎంత బాగుందో,
వెరైటీ ఎట్లా వస్తుంది,
సూపర్ గా కనిపిస్తుంది.
దీనికి వెరైటీ ఉంది. ఇట్లా జాకెట్ వస్తుంది అండి. ఇప్పుడు కంట్రాస్ట్ జాకెట్ వస్తుంది, ఎక్కువ రేట్ ఐటమ్, మంచి ఐటమ్, ఛాన్స్లో వస్తుంది అండి. ఇట్లా జాకెట్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది అండి.
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. కలర్ డిజైన్ కూడా మంచిగా ఉన్నాయి. అలా కలర్స్ ఉన్నాయి. కనీసం 5 sarees తీసుకోవాలి.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంది మేడం. వెరైటీ కావాలి మేడం, చాలా బాగుంది మేడం.
బాంధ డిజైన్ ఉంది, లెహరియా డిజైన్ ఉంది అండ్ షిబోరి డిజైన్ కూడా ఉంది.
ఇది
ఇది వచ్చేసి షేడెడ్ లో వచ్చింది.
జిమ్మిచూ టెస్ట్లో ఉంది. జిమ్మిచూ టెస్ట్లో ఐటమ్స్ ఉన్నాయి, మంచి ఐటమ్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, బాగుంది ఐటమ్స్, చాలా బాగుంది ఐటమ్.
ఓకే,
ఇది బాక్స్లో 450 500 ఉంటుంది మేడం. బాక్స్లో 450 500 ఉంటుంది. మా దగ్గర నీకు తక్కువ పడుతుంది. చూడండి చాలా బాగుంది. ఇట్లా జాకెట్ వస్తుంది.
అన్నిటికీ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
299 rupees madam, 299 రూపీస్.
కేవలం 299.
చాలా బాగుంది. ఇది జార్జెట్ ఉంది మేడం. చాలా రోజు తర్వాత జార్జెట్ ఐటమ్ వచ్చింది, వెరైటీ వచ్చింది.
టై అండ్ డై జార్జెట్ కదా ఇది, అది డయ్యబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది టై అండ్ డై జార్జెట్ సూపర్ గా ఉంటుంది అండి.
చాలా బాగుంది. టైం డే చాలా బాగుంది కలెక్షన్,
లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది చూడండి. ఒక బాగుంది design and shibori design mixed shade లో వచ్చింది. చాలా బాగుంది.
చాలా బాగుంది madam. New item collection madam, చాలా బాగుంది. చాలా టైం తర్వాత వచ్చింది, వెరైటీ వెరైటీ వచ్చింది. ఇట్లా జాకెట్ వస్తుంది, మంచి ఐటమ్, వెరైటీ ఐటమ్, చాలా బాగుంది. ఓన్లీ 600 రూపీస్ పడుతుంది అండి. జార్జెట్ sarees ఇది 750 800 ఐటమ్ ఉన్నాయి. హోల్సేల్లో ఉంది, అందుకోసం ఓన్లీ 600 రూపీస్ పడుతుంది. 600 రూపీస్కి నీకు 5 sarees, 2-3 sarees తీసుకుంటే పెట్టిస్తామండి. చాలా బాగుంది ఐటమ్స్, వెరైటీ ఐటమ్
మీరు మినిమం 2 sarees తీసుకున్నా కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఏ sarees అయినా మినిమం 2 sarees కూడా కొరియర్ ఉంటుందండి.
చాలా బాగుంది ఐటమ్, వెరైటీ ఉన్నాయి boss, variety item, super item madam, super item madam, చాలా బాగుంది.
2 sarees కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు ఇవి.
ఇది జార్జెట్ బిలోస్ వచ్చింది చూడండి. జార్జెట్లు 1200 రూపాయలది ఐటమ్, జాకెట్లు వచ్చింది ఐటమ్, మంచి ఐటమ్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, చాలా హైలైట్ ఐటమ్ ఉంది.
ఓకే,
వెరైటీ చూడండి ఇంత బాగుంది. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి. 100 రూపీస్, 600 రూపీస్కి డిజైన్ చాలా ఉంది చూపించడానికి, వీడియో ఎక్కువ అయితే అందుకోసం చూపిస్తలేవు.
కేవలం 600 రూపీస్ మాత్రమే. ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
కొంత తొందరగా చూసు, తొందరగా అడగండి. చాలా టైం తర్వాత జూట్ sarees లో వచ్చింది, ఆఫర్లో ఉంది. ఇప్పుడు ఆఫర్ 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 చూడు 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 అండి అండి మేడం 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 ఇంత బాగుంది. నైస్ ఐటమ్, నైస్ ఐటమ్, చాలా బాగుంది జూట్ sarees లో. ఇప్పుడు వెరైటీ చూడండి ఇంత బాగుంది. జాకెట్ కూడా సూపర్ జాకెట్ వచ్చింది, ఐటమ్ కూడా మంచి వచ్చింది. టై అండ్ డైలో మంచి ఐటమ్, సూపర్ కలెక్షన్. చాలా టైం తర్వాత పెట్టుకుంటాం, తొందరగా చూసుకోండి. ఆఫర్ the item ఉన్నాయి. ఇప్పుడు సరితా లాజిక్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. 1250 రూపాయలది ఐటమ్ 750 రూపాయలకి పడుతుంది అండి. 750 రూపీస్కి ఒకటి కావాలంటే కొరియర్, రెండు కావాలంటే కొరియర్ చేస్తామండి. తొందరగా చూసుకొని ఆర్డర్ చేయండి. Variety new item, new collection, variety super collection అండి. చాలా బాగుంది. కలర్
ఓ, ఫాయిల్ ప్రింట్ తో కూడా వచ్చింది. షిబోరి డిజైన్ ఉంది అండ్ ఫాయిల్ ప్రింట్ కూడా ఉందండి.
చాలా బాగుంది వెరైటీ చూడండి. న్యూ కలెక్షన్ మొత్తం చాలా చాలా బాగుంది అండి. జూట్ sarees 1250 రూపాయలది ఐటమ్ ఆఫర్లో ఉంది అండి. 750 రూపీస్కి, 750 రూపాయలకి ఒకటి రెండు కావాలంటే కొరియర్ చేస్తాం. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయండి. చూడు బాస్ వెరైటీ చూడు బాస్, చాలా బాగుంది ఐటమ్, మంచి కలెక్షన్. జూట్లో జాకెట్ కూడా అట్లా వస్తుంది అండి. ఇలా కలర్ డిజైన్ చాలా ఉన్నాయి, వెరైటీ ఫుల్ ఉంది. ఇలా కలర్ మీకు కావాలంటే తొందరగా వీడియో చూసుకుని తొందరగా ఆర్డర్ చేయండి. ఇలా కలర్ డిజైన్ కూడా వెరైటీ వస్తుంది. ఫుల్ కలెక్షన్ వచ్చింది, చాలా బాగుంది. వెరైటీ ఉన్నాయి. షోరూమ్ ఐటమ్ అండి ఇది. షోరూంలో తీసుకుంటే 1500-1600 ఐటమ్. నీకు 750 రూపీస్కి ఒకటి కావాలంటే కొరియర్, రెండు కావాలంటే కొరియర్. వెరైటీ చూడండి, చాలా బాగుంది. జూట్ sarees లో మంచి ఐటమ్ వచ్చింది అండి. చూడండి వెరైటీ చూడు, చాలా బాగుంది. లైట్ వెయిట్లో మంచి ఐటమ్, గ్యాప్ బార్డర్ వచ్చింది అండి. మంచిగా హ్యాపీ హ్యాపీ ఐటమ్ ఉన్నాయి. జాకెట్ కూడా సూపర్ కలెక్షన్ వచ్చింది. ఇది చాలా నైస్ ఐటమ్ ఉంది. షోరూమ్ ఐటమ్ ఉంది అండి. ఇక్కడ ఇది showroom item madam, showroom item ఉంది. ఎక్కడ లేదు ఇది. షాప్లో చందన ఆర్ఎస్ రెడ్డి రామ్ నగర్ శ్రీనివాస్ సౌత్ ఇండియా తర్వాత ఇక్కడ అజర్ అలీ టెక్స్టైల్లో దొరుకుతుంది అండి. చూడండి ఇంత బాగుంది. లైట్ వెయిట్లో మంచి ఐటమ్, గ్యాప్ బార్డర్లో colour combination variety super collection అండి. దీనికి జాకెట్ కూడా మంచి వస్తుంది అండి. జాకెట్ కూడా చూడట్లా వస్తుంది. జాకెట్ చూడండి, చాలా హైలైట్ వస్తుంది ఐటమ్. జాకెట్ కూడా బార్డర్ లాగా జాకెట్ వస్తుంది అండి. చూడండి చాలా బాగుంది. Super item madam. Only 950 rupees పడుతుంది. ఒకటి రెండు కావాలంటే కొరియర్ చేస్తామండి. 950 రూపీస్కి కొరియర్ ఫ్రీ. ఒకటి చీర కూడా తీసుకుంటే ఫ్రీ.
ఓకే,
నెక్స్ట్ ఐటెంలో ఇవి ఖాదీ సిల్క్లో వచ్చింది. కొత్త ఐటమ్ ఉన్నాయి, బాగుంది ఐటమ్. న్యూ కలెక్షన్ ఉన్నాయి. షోరూమ్ ఐటమ్ ఇది, మొత్తం షోరూమ్ ఐటమ్ ఇది. తీసుకుంటే చాలా బాగుంది. వెరైటీ కూడా సూపర్ ఉన్నాయి, కలెక్షన్ సూపర్ ఉంది. ఇట్లా జాకెట్ వస్తుంది, వెరైటీ ఉన్నాయి, సూపర్ కలెక్షన్ మేడం. అబా బాబా బాబా ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. Nice item madam, super item madam. Saritha madam ఎంత బాగుంది మేడం. బాబా బాబా అందరికీ చెప్పండి, తొందరగా చూసుకో. బావాకి చెప్పు తొందరగా చీరలు కావాలి కావాలి కావాలి, అడుగు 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 అడుగు. చూడండి చూడండి, మంచి కలెక్షన్, కొత్త కలెక్షన్, కొత్త చూడండి.
ఫ్యాబ్రిక్ అయితే కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, షోరూమ్స్ లలో చూస్తాం ఇలాంటి ఫ్యాబ్రిక్.
ఖాదీ సిల్క్ లో వచ్చింది అండి. ఖాదీ సిల్క్ లో కొత్త కలెక్షన్. బావాకి చెప్పు, అత్తమ్మకి చెప్పు, వదినికి చెప్పు, తొందరగా చెప్పు, తొందరగా ఆర్డర్ చేయండి. చాలా బాగుంది వెరైటీ చూడండి, ఇంత బాగుంది. నైస్ సెటప్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ కలెక్షన్ వచ్చింది అండి. చాలా బాగుంది అండి. చూడండి ఇంత బాగుంది వెరైటీ చూడండి, నైస్ సెటప్ ఉంది. ఇలా కలర్ డిజైన్ కూడా 8 కలర్స్ వస్తుంది, కలర్స్ 8 వస్తుంది. వెరైటీ సూపర్ కలెక్షన్ అండి. చాలా హ్యాపీ ఐటమ్ ఉంది మేడం.
బిగ్ బార్డర్ ఉంది అండ్ చిన్న బార్డర్ రెండు కూడా ఉన్నాయండి దీంట్లో.
వెరైటీ మంచి ఐటమ్ ఉంది మేడం.
మంచి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అనేది కూడా వచ్చింది. ఇందులో కలర్స్ చూద్దాం.
చూడండి కలర్స్ చూడండి ఎంత బాగుంది. కలర్స్ కాంబినేషన్ 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇది ఖాదీ సిల్క్లో వెరైటీ ఉన్నాయి, కొత్త కలెక్షన్ ఉన్నాయి, బాగా ట్రైనింగ్ ఉన్నాయి. షోరూమ్ ఐటమ్ ఉన్నాయి, ఎక్కడ దొరుకుతుంది, ఓన్లీ షోరూమ్ తర్వాత ఎక్కడ దొరుకుతుంది అండి. వెరైటీ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ అడగాలి, ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ అడగాలి. వెరైటీ సూపర్ ఐటమ్ ఉంది. తొందరగా వీడియో చూసుకుని తొందరగా ఆర్డర్ చేయండి. చాలా బాగుంది, హైలైట్ ఐటమ్ ఉంది మేడం. హైలైట్ 1150 రూపాయలు.
కాస్ట్? ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి పట్టులో చూస్తున్నాము. ఇది వెంకటగిరి పట్టులో వచ్చింది. Big border, self colour border వచ్చింది చూడండి.
మంచి ఐటమ్ ఉన్నాయి, చిన్న బూటీలో మంచి ఐటమ్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, బాగుంది ఐటమ్స్, మంచి ఐటమ్ ఉన్నాయి.
బాక్స్ వెరైటీ,
ఇది ఓపెన్ చేయడానికి రాదు మాకు. ఇది
కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. ఇవేంటంటే కంప్లీట్ ఫోల్డ్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్ రాదండి. సో అందుకోసం పూర్తిగా ఓపెన్ చేయట్లేము.
చాలా బాగుంది, వెరైటీ ఉన్నాయి మేడం, మంచి ఐటమ్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు కొత్త కలెక్షన్ బాగా నడుస్తుంది ఐటమ్.
ఇది ఐటమ్ కొత్త కలెక్షన్ ఉంది. ఓన్లీ 760 రూపీస్ పడుతుంది, 760 రూపాయలు పడుతుంది. ఒకటి కావాలంటే కూర, రెండు కావాలంటే కూరర్ చేస్తామండి. వెరైటీ ఉన్నాయి, ఇలా కలర్స్ కూడా చాలా ఉంది. చూపేదానికి రాదు, ఇది ఓపెన్ చేసి రాదు. అన్ని చీర ఓపెన్ చేసింది ఇది రాదు. 760 రూపీస్ పడుతుంది, 760 రూపాయలకి. ನೀವು ఒకటి కావాలంటే కొరియర్ చేస్తామండి.
Okay,
okay boss. Super collection, మంచి మంచి కలెక్షన్ తీసుకో వచ్చింది. చాలా బాగుంది బాగుంది. పట్టు sarees అమ్మాకి పెళ్ళికి ఎలాకి అమ్మాకి చూడండి ఎంత బాగుంది. పెళ్లి కోసంకి వెరైటీ పట్టుకొచ్చింది, బాగుంది, హైలైట్ అట్ట ఉంది. చూడండి క్వాలిటీ చూడు, వెరైటీ చూడు, కొత్త కలెక్షన్ కాంబినేషన్ కూడా బాగుంది. హాఫ్ వైట్ మీద బ్లూ కలెక్షన్ వచ్చింది, చాలా హైలైట్ ఉంది ఐటమ్స్, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్ వెరైటీ మంచిగా ఉంది.
శారీలో కూడా మనకి జరీ వీవింగ్ ఉంది చూడండి.
దీనిలో కలర్స్ కూడా చాలా ఉంది. వీడియోలో చూపేదానికి రాదు, అందుకోసం సింపుల్ పట్టు
పట్టు కనుక జస్ట్ కొన్ని చూపిస్తున్నామండి, అన్ని వీడియోలో ఓపెన్ చేసి అయితే చూపించలేము కదా. మీరు షాప్ని విజిట్ చేసినా లేదా వీడియో కాల్లో కావాలన్నా లేదా ఫొటోస్ కావాలన్నా కూడా పంపిస్తారు. కాస్ట్
ఓన్లీ 25, 2500.
2500, 2500 అండి శారీ కాస్ట్.
చాలా బాగుంది, వెరైటీ ఉన్నాయి. తొందరగా చూసుకో, తొందరగా order. Variety collection super collection వచ్చింది బాస్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, బాగుంది items, variety collection super collection, కొత్త కలెక్షన్లో పట్టు sarees వచ్చింది. తొందరగా చూసుకో, తొందరగా ఆర్డర్ చేయండి. కాంబినేషన్
పట్టులో ఇప్పుడు మనకి లైట్ కలర్స్ అనేవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. అందులోనూ సెల్ఫ్ కలర్ బార్డర్ అనేది బాగా నడుస్తుందండి.
సిల్వర్ కలర్లో మంచి వచ్చింది ఐటమ్, బాగుంది.
చాలా బాగుంది శారీ, సూపర్ గా కనిపిస్తుంది.
తొందరగా చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ వెరైటీ 2500 పడితే బాస్. ఇది
ఇది కూడా 2500 అండి.
2500.
ఇందులో కూడా మనకి ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి.
కలర్స్ అయితే 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలా చూపేదానికి రాదు, వీడియో ఎక్కువ అవుతుంది.
ఇవి సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ కూడా కొరియర్ చేస్తుంది. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయండి, తొందరగా ఆర్డర్ చేయండి.